మధ్యతరగతితో పాటు రైతులకు, బడుగు వర్గాలకు బాసటగా ఉందని ఆదిలాబాద్ జిల్లా ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. 7 లక్షల వరకు పన్ను మినహాయింపు కొనసాగించడాన్ని వారు స్వాగతించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాబోయే 5 ఏళ్లలో 2 కోట్ల ఇళ్ల నిర్మాణం మధ్య, దిగువ మధ్యతరగతి వారికి ఊరటనిస్తుందన్నారు. జిల్లా అభివృద్ధికి కూడా బడ్జెట్ దోహదపడుతుందని పలువురు ఆశాభావం వ్యక్తం చేశారు. చిరు వ్యాపారులు, రైతుల సంక్షేమానికి అనుకూలంగా ఉండడంతో ఆదిలాబాద్ జిల్లాలో ఆనందం వ్యక్తమవుతోంది.
And you know that today child is tomorrow's an elder. So to protect the health of the children, a new scheme is going to be launched for the children for their protecting their health. At the last but the not the least, so we can say as a economy point of view, if you think not like a political, we can say that Madam Garu Nirmala Sitharaman Garu has done some justice by submission of this budget, and definitely it is going to prove beneficial to our country.
विद्या के अंदर भी इन्होंने जो कहा कि आईआईटी के अंदर जो एक कमेटी बनाकर भविष्य के अंदर विद्या के ऊपर अधिक ध्यान दिया जाएगा, ये भी मैं सराहनीय करता हूँ, क्योंकि बजट की जितनी प्रशंसा की जाए उतनी कम है। क्योंकि मैं आज नरेंद्र मोदी जी के मंत्रिमंडल को, उनकी सरकार को, सभी को मैं अभिनंदन करता हूं कि सुंदर, प्यारा और अच्छा बजट दिया। इसमें महिलाओं का ध्यान दिया गया, गरीबों का ध्यान दिया गया, नौकरी पेशे वालों का ध्यान दिया गया, धंधों वालों का ध्यान।
మేలో
बहुत ही सुंदर बजट है। मैं इसके लिए मोदी सरकार को हार्दिक अभिनंदन करता हूं।
అలాగే మాలాంటి చిన్న వ్యాపారస్తులకు వెసులుబాటు కల్పిస్తూ 7 లక్షల వరకు ట్యాక్స్ ఫ్రీ చేయడం జరిగింది. ఎంతో ఆనందించదగ్గ విషయం ఇది.
118 days.
ఈ విషయంలో నా తరఫున, మా ఆదిలాబాద్ తరఫున, చిన్న వ్యాపారస్తుల తరఫున, అందరి తరఫున మన ప్రియతమ పిఎం గారికి, అలాగే కేంద్ర ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈసారి కేంద్ర బడ్జెట్లో పిఎంజీపీ కింద చాలా ఎక్కువ మొత్తంలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. దానికి పిఎంజీ స్వానిధి కింద నేను మళ్ళీ ముద్ర లోను ఇలాంటి స్కీములకు మా లాంటి చిరు వ్యాపారులకు లబ్ధిగా చేకూరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. మరి ముందు ఇలాంటి ఫండ్ని రిలీజ్ చేస్తూ మాలాంటి చిరు వ్యాపారులకు ముందు నడుపుతూ ఉన్నటువంటి సూచనలు ఇచ్చినటువంటి.